హాయ్, నా Rowdy Sapna in Kuwait లైవ్లోకి ఎందుకు వచ్చానంటే, నేను మూడు నెలలు పట్టించి ఒకటి అనుకుంటున్నాను. అది ఏంటంటే సర్ప్రైజ్, మీరే చూడండి లాస్ట్ దాకా ఏం కొన్నానో ఏంటన్నది, అది ఎలా ఉన్నది, బాగున్నదా లేదా అన్నది మీరే కామెంట్ రూపంలో చెప్పాలి. Okay, wait and see. I go. నేనైతే ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాను. నేనైతే పాహిలో వచ్చేసాను. నేను పాహిలో వెళ్తున్నాను, పాహిల్లో తీసుకుందామని. వెయిట్ అండ్ సీ, నాకు ఆతృతంగా ఉంది, తీసుకోవాలి వేసుకోవాలని. ప్రస్తుతానికి అయితే వచ్చేసాము. Wait and see. మేమైతే ఇక్కడికి వచ్చాను ఈ షాప్లోకి బంగారం తీసుకుందామని. నమస్తే అన్న.
బాగున్నారా?
బాగున్నామన్నా, ఎలా ఉన్నారు తమ్ముడు?
అక్క
హాయ్ చెప్పు నా యూట్యూబ్ ఛానల్కి.
రేటు పెరిగిపోయింది.
నేను ఫాలో అవుతా కదా నేను
నిజంగానా? Thank you. దా దా ఇచ్చిన నెక్లెస్.
చూపిస్తా ఉన్నా. ఇది నేను ఫాలో అవుతాను.
అవునా? ఈ తమ్ముడు నన్ను ఫాలో అవుతాడంట. Thanks తమ్ముడా. ఈ డబ్బులు ఎండే డబ్బులు కడుతున్నాను. ఆల్రెడీ సగం కట్టేసాను మొన్న, ఇప్పుడు ఇంకా సగం ఉన్నది. ఈ ప్రాసెస్ ఎలాగంటే మనకి గ్రామ్ తక్కువలో ఉన్నప్పుడు మనకి సగం కట్టుకుని యాభై ఉంటే యాభై, వంద ఉంటే వంద, ఇక్కడ గ్రాములో తక్కువగా కట్టి ఇక్కడ మన మోడల్ తీసుకుని ఇక్కడ పెట్టుకుని వెళ్తే మనకు నచ్చిన వాళ్ళ ఎంత ఉంటే అంత కట్టుకుంటే వాళ్ళు మనకి సీటు టైప్ అన్నమాట.
మూడు వందల అరవై మూడు అవుతుంది. లోపల ఉంటుంది చూడు.
అయితే తర్వాత నేనైతే కట్టేసిన, ఇది లాస్ట్. ఇది ఎంత ఉంటుందో చెప్పాలి మీరు ఈ మనంతాను.
తెలుసా నీకు చాలా మేలక్క.
అదేంటది?
వద్దు, అబద్ధాలు ఆడకు తమ్ముడా, వద్దు.
అబద్ధం అబద్ధం కదా, చాలా మేలు నీకు. రేట్ ఎంత ఉంది ఈరోజు?
రేట్ ఎంత?
వాటికి వీటికి సంబంధం పది తగ్గించు, ఇంకో పది తక్కువ తీసుకొచ్చాను.
ఇరవై ఇరవై
నేను యూట్యూబ్ ఛానల్ పెడుతున్నాను.
తగ్గిపోయామక్క, తగ్గి
హాయ్ తమ్ముడా. ఇలా లైక్ కొట్టట్లేదు తమ్ముడా. ఈ చిన్న తమ్ముడు కూడా నన్ను బొట్లో వేసి బంగారం ఎక్కువగా అమ్మేశాడు, అంతేనా? అలాగనే చెప్పడం. హాయ్ చెప్పండి వండ్రి.
పాకిస్తాన్ పాకిస్తాన్ తమ్ముడు కానీ ఇది చూడు మరి, ఇది బాగాలేదా?
మా త నేనైతే ఇది తీసుకున్నాను ఈ మోడలు. ఎలా ఉందో చెప్పండి కామెంట్ రూపంలో. ఈ తమ్ముడు సెలక్షను. అక్క ఇది బాగుంటుంది అన్నాడు, నాకైతే బాగా నచ్చింది. ఎలా ఉందో చెప్పండి.
ఈ అక్కంగా పద్దెనాలు పద్దెనాలు ఇవ్వాలి.
ఏం తమ్ముడా? ఇస్తా ఇస్తా. చెవులు చూడండి చక్క ఎటువంటి మోడల్స్ ఉన్నాయో. మీకు ఏ మోడల్ కావాలన్నా తీసుకోవచ్చు ఇక్కడ.
సమీర్ నెక్లెస్ బాక్స్ ఒకటి
ఇది పాహిల్ షాప్ అన్నమాట. ఇవి బాగున్నాయి కదా, హెవీ హెవీగా.
ఏదో ఒకటి అన్న.
ఇవి అయితే చాలా హెవీగా ఉన్నాయి, తీసుకోవాలి ఇవి కూడా. తమ్ముడా చెవులు ఎంత పడతాయి అవి?
అవి డెబ్బై ఎనభై.
ఎన్ని గ్రాములు?
ఇరవై ఇరవై గ్రాములు, ఇరవై నాలుగు.
నాకైతే ఫస్ట్ ఈ సెట్ ఉండేది, ఇంటి దగ్గర ఉన్న ప్రస్తుతానికి ఎక్కడ లేవు, తీసుకోవాలి మళ్ళీ.
నూట పద్దెనిమిది బ్యాలెన్స్ ఉంటుందా?
మా తమ్ముడు అయితే ప్యాక్ చేసేస్తున్నాడు.
పద్దెనిమిది రెండు వందల ముప్పై ఎనిమిది, నూట ఇరవై కదా ఇది.
గిఫ్ట్ ఇస్తానని నా దగ్గర డబ్బులు తీసుకున్నాడు ఈ తమ్ముడు, చాలా మోసం చేశాడు.
రెండు వందల ముప్పై ఎనిమిది మైనస్
గిఫ్ట్ అన్నాడు.
ఇదే ఇరవై గిఫ్ట్ అంటే ముప్పై నలభై దినాలు నీకు తగ్గించాను రేటు.
నూట ఇరవై, నూట పద్దెనిమిది బ్యాలెన్స్ ఉంటుందా?
మా తమ్ముడు చాలా బాగుంది కదా, నాకైతే పిచ్చగా నచ్చింది. బాగుంది తమ్ముడా.
ఇప్పుడు రేట్ ఇప్పుడు రేట్ ఎంత అక్క? ఇరవై నాలుగు ఆరు వందలు. నువ్వు తీసుకున్నప్పుడు ఇరవై తొమ్మిది ఐదు వందలు.
అరే అవును, నా రెండు కేజీలు తక్కువ.
ఎంత డిఫరెన్సా? రెండు కేజీలు డిఫరెన్స్.
చదువు చూడండి మోడల్స్ ఎలా ఉంది, బాగుంది ఇది.
బ్రహ్మాండంగా ఉంది అక్క.
నిజంగా బాగుంది తమ్ముడా. ఇది మీ మేనవాళ్ళకి మాట వరుసకంటే ఇప్పుడు అదే కూర్చుంటుంది. ఎలా ఉంది ఫ్రెండ్ చెప్పండి, బాగుందా లేదా? ఓకే, బ్యాగ్ ఇవ్వాలి కదా మళ్ళీ చెప్పు, ఏంటి ఎందులో ఇవ్వాలి? ఓకే ఇవి ఇవి. హాయ్ ఫ్రెండ్, ఎలా ఉంది నెక్లెస్ అయితే? నేనైతే నెక్లెస్ తీసుకున్నాను, బాగుంది కదా. నాకైతే ఇష్టమై చాలా ఇష్టంగా తీసుకున్నాను. అమౌంట్ అయితే చాలా ఎక్కువ, ఇంకా కొంచెం పర్వాలేదు. నేను మొన్న తీసుకున్నప్పుడు అయితే ఇరవై రెండు గ్రాములో ఉంది, ఇప్పుడైతే ఇరవై నాలుగు గ్రాములు వచ్చేసింది. వద్దు భయ్య, నేనైతే నెక్లెస్ ఇవాళకి నాకు సొంతమైంది. క్రిస్మస్ చేసుకోవాలన్న సంతోషం వల్ల నేను ఇవాళ తీసుకున్నాను. కష్టమో నష్టమో నా కష్టార్జితం ఇది. కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్. ఓకే బాయ్, నేను అయితే వెళ్ళిపోతున్నాను. నా సొంతం అయితే అయిపోయింది. ఇప్పుడు మాకు బేబీ నేర్పిస్తాను. ఓపెన్ చేయి, ఎలా ఉంది మోడల్? ఎలా
బాగుంది, చాలా బాగుంది. బాగుంది, చాలా బాగుందా?
నిజంగానే? దాంతో
నిజంగా బాగుందా?
చూడు,
బరువు బాగుంది. వద్దు వద్దు, బాగుంది, తెలుస్తుంది.
తీయే తీవి.
ఓ పక్క తీస్తే బాగుంది, చాలా బాగుంది.
నువ్వు బాత్రూమ్కి వెళ్ళావా? నీకు ఆగిపోయాను అనమాట.